Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite servicing centre plus auto consultant. Google మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars కన్సల్టెంట్ అని కొడితే సీదా అయితే మా లొకేషన్కి వస్తుంది సార్. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ i ten blue మాగ్నా బ్లూ డ్రైవ్ పెట్రోల్ plus L P G vehicle. రెండు వేల పద్నాలుగు జూలై, రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఫిబ్రవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ సంబంధించిన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది సార్, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. వెహికల్ అనేది బంపర్ టు బంపర్ చెక్ చేయించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అనేది పూర్తిగా చూడండి. నచ్చితే ఈ నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి సార్. మరిన్ని వెహికల్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి ఆల్రెడీ ఇది ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఒకసారి రీప్లేస్మెంట్ అయినట్టుంది, చూసుకోవచ్చు. బానెట్ పైన కూడా ఎటువంటి మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు. ఇక్కడ చిన్న స్పాట్స్ ఉంది, స్క్రాచెస్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ చూసినట్టయితే ఇది nine hundred ninety eight cubic capacity one litre engine. Apron చూసినట్టయితే రైట్ సైడ్ ఆప్రాన్ ఎటువంటి వర్క్ అయితే కాలేదు, డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ షోలో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. బంపర్ అనేది పెయింట్ అయింది, చూసుకోవచ్చు. ఎల్పిజి కిట్ అనేది ఉంది, చూపిస్తున్నా, కింద ఉన్నది ఎల్పిజి కిట్ చూసుకోవచ్చు. పెట్రోల్ ఇంజను, పెట్రోల్ ప్లస్ ఎల్పిజిలో రన్ అవుతుంది. కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి ఉంది, చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ప్యూర్ వైట్ కలర్ సార్ ఇది వెహికల్ వచ్చేసి మనకు ఆర్సీలో కూడా ప్యూర్ వైట్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్, ఫ్రంట్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ కూడా చూసుకోవచ్చు. బీఈ కోడ్ రెండు వేల పద్నాలుగులో మొత్తం బీఈ కోడ్సే ఉంటాయి సార్. రెండు వేల పద్నాలుగు, ఇది పదిహేను ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఒక స్విచ్ అయితే బ్రోకెన్ ఉంది, చూసుకోవచ్చు. మిగతా మూడు అయితే వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, lock unlock button, mirror adjust చేసుకోవచ్చు. చూసుకోండి సార్, మొత్తం పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ ఏ విధంగా ఉంది అనేది మీకు ఐడియా రావడానికి ఒక వీడియో అనేది చేస్తున్నాను సార్. కంపెనీ ఎల్పిజి కిట్ అనేది ఉంటుంది వెహికల్లో, ఇది బయట ఫిట్ చేయించింది కాదు. ఎల్పిజిలో కావాలనుకున్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవచ్చు సార్. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే hundred percent genuine meter reading with showroom track. రెండు లక్షల నాలుగు కిలోమీటర్లు, రెండు లక్షల నాలుగు వేల రెండు వందల యాభై మూడు కిలో యాభై ఎనిమిది కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేసిండు. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది సార్. ఒక్కసారి ఇంజన్ అనేది కూడా స్టార్ట్ చేసి చూస్తాను. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు.
వెహికల్లో పవర్ స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు, మంచి పర్ఫెక్ట్ ఉంది. ఏసీ ఫంక్షన్ కూడా ఓకే, గుడ్ కండిషన్లో ఉంది ఏసీ కూడా. మాన్యువల్ గేర్ బాక్స్. మనకు ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే ఇంటీరియర్ కూడా పర్లేదు సార్, మంచిగా ఉంది. వెహికల్ వాళ్ళు అమ్ముదన్న ఉద్దేశంలో ఉన్నారు, మనము కొనే ఉద్దేశంలో ఉంటే వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏదైనా చిన్న చిన్న మైనర్స్ ఉంటే మాత్రం చేయించుకోవాలి సార్. సీట్ కవర్లు వచ్చేసి చూడొచ్చు మీరు, కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి కానీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఫ్లోర్ మ్యాట్ ఇప్పుడు కొద్దిగా వాటర్ కొట్టించుకొని వచ్చినాం, అది వాటర్ ఏం స్టోరేజ్ కాలేదు వెహికల్లో, చూసుకోవచ్చు. ఓన్లీ పైన పైన వాటర్ కొట్టించుకొని వీడియో అనేది చేస్తున్నాం సార్. వాళ్ళు మనకు హ్యాండ్ ఓవర్ చేసే వెహికల్ ఎట్లుంటే అట్లనే పెట్టేసి పోతారు. మనం కొద్దిగా రిస్క్ తీసుకొని వెహికల్ అనేది మంచిగా నీట్గా చేయించి వీడియో పెట్టడం జరుగుతుంది. అంటే లేనిపోనీ కాదు సార్, కొన్ని డస్ట్ పట్టిన వెహికల్లో కొద్దిగా వాటర్ అనేది సర్వీసింగ్ చేయించి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేకపోతే చూడడానికి మీకు, వీడియో చేయడానికి మాకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ పైన పైన ఉంది, ఎటువంటి వర్క్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్లో చూసుకోవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్లో ఏసీ కానీ పవర్ స్టీరింగ్ కానీ పవర్ విండోస్ కానీ ఫుల్ పర్ఫెక్ట్ ఉంది. దీంట్లో రేర్ ఏసీ కూడా ఉంటుంది. పిల్లర్లు చూశారు కదా, బ్యాక్ సైడ్ డోర్ కూడా కంపెనీ డోరే ఉంది, ఎటువంటి డోర్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు. ఈ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. వీడియోలో జాగ్రత్తగా గమనించండి, ఈ వెనక బంపర్ అయితే లైట్గా టచ్ ఆఫ్స్ అయితే అయింది, రీప్లేస్మెంట్ ఏం కాలేదు. చూసారు కదా, హ్యుందాయ్ గ్రాండ్ i ten Magna thousand C C engine ఇది, nine hundred ninety nine ninety eight C C. ఇంతకుముందు డాక్టర్ వాళ్ళు యూజ్ చేసారు, ఇప్పుడు తెలిసిన ఒక సార్ వచ్చేసి ఈ వెహికల్ తీసేయాలని చెప్పి మన దగ్గర తీసుకురావడం జరిగింది. అందుకే వీడియో చేస్తున్నాను, చూసుకోవచ్చు. వెహికల్లో రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది. డిక్కీ ఓపెన్ అవుతలేదు సార్. డిక్కీ డోర్ అయితే అన్లాక్ అవ్వడం లేదు, అదేదో చిన్న మైనర్ ఉండొచ్చు. కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి ఉంటుంది, రౌండ్ ట్యాంక్ ఉంటుంది, చూపిస్తున్నా ఒకసారి చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ రౌండ్ ట్యాంక్ ఉంది. స్టెప్నీ టైర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ డిక్కీ లోపలైతే ఇట్లుంది. ఇది లాక్ బటన్ అన్లాక్ అయితే లేదు. ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్ ఉంది సార్.
చూసుకోవచ్చు, పిల్లర్లు కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ పైన కూడా ఎటువంటి వర్క్ అయినట్టు అయితే లేదు సార్. మీరు డిక్కీ డోర్ కానీ ఓపెన్ కాలేదు, కాకపోతే వర్క్ అయితే ఏం కాలేదు. ఇది కూడా బీ కోడ్తో ఉంది. చూసారు కదా, పిల్లర్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఒక బ్యాక్ బంపర్ పెయింట్ అయింది, ఒకసారి మొత్తం చూసుకోండి. సార్ చూసుకోవచ్చు, హ్యుందాయ్ గ్రాండ్ i ten Magna one point one litre one point zero litre petrol plus L P G blue drive. Vehicle వచ్చేసి సెకండ్ ఓనరు, లక్ష నాలుగు వేల కిలోమీటర్, జెన్యున్ ఓడోమీటరు. వెహికల్లో పవర్ స్టీరింగ్, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్లో రివర్స్ కెమెరా ఉంది, ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. టైర్ల పరిస్థితి పరిస్థితి చూసినట్టయితే ఐదుకి ఐదు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాలో ఉంది. ఇది ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. T S zero eight registration. Friends, vehicle వచ్చేసి మనకు ప్రజెంట్ అయితే వెహికల్ పైన ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే లేదు. మీకు వెహికల్ సంబంధించిన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే ఆ కస్టమర్ చెప్పిన ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు, కేవలం మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. మేము కమిషన్ బేసిక్లో వెహికల్ అనేది అమ్మడం జరుగుతుంది. మా లొకేషన్ వచ్చేసి తెలంగాణ state Jagtial, Darur, Bharat petrol pump opposite. Okay sir, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you for watching. జై హింద్, నమస్తే.